హాయ్ అండి, welcome to Thankyousirichannel. మీకు నెక్స్ట్ వీడియోలో Spirit of Ramoji film show చూపిస్తానని చెప్పేసి అన్నాను కదా. ఇప్పుడు మనం అయితే ఆ షోకి అయితే వెళ్తున్నాము. మేము స్టార్టింగ్లో రామోజీ అంటే ఆయన గురించి చెప్తారు ఏముంటుందిలే అనుకున్నాం, కానీ లోపలికి వెళ్ళాక చాలామంది అయితే కూర్చున్నారు. మాకు ఇంక సీట్స్ లేవన్నమాట, అందుకని ఇంక వెనకాల అయితే కూర్చున్నాము. వరుసగా ఒక్కొక్కటి డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. బాహుబలిలో సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ వాళ్ళు డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. మేము అనుకున్నాం డ్యాన్సులు అందరూ వేస్తారు కదా, దీంట్లో పెద్ద ఏముంది అని చెప్పేసి అనుకున్నాం. అంటే స్టార్టింగ్లో ఒక త్రీ ఫోర్ సాంగ్స్ వరకు కూడా నార్మల్ డ్యాన్స్లే, మనం ఎవరైనా సరే బయట కాలేజెస్లో కానీ ఏ ప్రోగ్రామ్ కానీ చూస్తూ ఉంటాం కదా, అదే అనమాట. కానీ నెక్స్ట్ బాహుబలిలో ఎవరు తమన్నా అండ్ ప్రభాస్ సాంగ్కి వేశారండి. డీ షోలో అది ప్రాపర్టీస్ యూస్ చేస్తారు కదా, నిజంగా చెప్పాలంటే వాళ్ళు అక్కడ క్లిప్పింగ్స్ క్లిప్పింగ్స్ వైజ్ తీస్తారు, కానీ బట్ ఇక్కడ మనకి లైవ్లో వాళ్ళు ప్రాపర్టీస్ యూస్ చేసి గాల్లో తిరుగుతూ తర్వాత గాల్లో ఏదో నడుస్తున్నట్టుగా అలా చేశారు. నిజంగా ఎంత బాగుందంటే అసలు మీకు వీడియోలో చూపించడం కాదు, కానీ రియల్గా కనుక చూస్తే నిజంగా అందరూ ఆశ్చర్యపోతారనమాట. మేమైతే షాక్ తిన్నాం, అబ్బా ఎంత బాగా చేశారనుకుని అసలు.
బాబోయ్! ఏ
जिया मैं ना जिया रेजा रेजा मेरा जिया, जिया मैं ना जिया रेजा रेजा मेरा जिया। मैं बेगाना सा था दीवाना सा, मुझको तेरी चाहत ने बसा दिया।
వాళ్ళు మోయడానికి కూడా ఇలా సన్నగా ఉండాలేమో.
हो लिखूं हवाओं पे मैं नैनों से नाम तेरा, हो साए से मैं हाथों के साया लूं थाम तेरा। इश्क का तू हरफ जिसके चारों तरफ मेरी बाहों के घेरे का बने हाशिया। जिया रे जिया मेरा जिया, जिया नैना जिया नैना जिया।
ఏంటి ఇంకొకలా?
ਉਹਨਾਂ ਕਰਮਾਨ ਰੁਪਈਏ ਵਾਲਾ ਬਣ ਬਣ ਪੈਂਦਾ ਬੱਗੇ, ਪੈਂਦਾ ਕਰਮਾਨ ਰੁਪਈਏ ਵਾਲਾ ਬਣ ਬਣ ਪੈਂਦਾ ਬੱਗੇ ਤੇ ਅੱਗੇ ਤੇ ਅੱਗੇ। ਉਹਨਾਂ ਕਰਮਾਨ ਰੁਪਈਏ ਵਾਲਾ ਬਣ ਬਣ ਪੈਂਦਾ ਬੱਗੇ, ਪੈਂਦਾ ਕਰਮਾਨ ਰੁਪਈਏ ਵਾਲਾ ਬਣ ਬਣ ਪੈਂਦਾ ਬੱਗੇ ਤੇ ਅੱਗੇ ਤੇ ਅੱਗੇ।
అల్లరి ఆశలకి సారికని నీకై చూస్తున్నా.
అలసినా సొలసినా ఒడిలో నిన్ను లాలించనా, అడుగులై నడపనా.
పడి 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 త్వరపడి వస్తున్నా ఇదే శిఖముని విడిచిన శిఖరపు జలసిరి ధారల్ని జటాజూటంలా ఢీకొని సవాలని తెగించి నీ వైపు దూసుకొస్తున్నా.
ధీవర దరికి చేరరా సుందరా చెలి నీదేరా.
చూసారు కదా డ్యాన్స్ షో నచ్చిందా నాకు? అలా సింగిల్గా పేరుగా చేశారు కదా, నిజంగా వాళ్ళు అలా అది పట్టుకొని ఆ ప్రాపర్టీస్తో చేశారు కదా, నిజంగా చాలా బాగుందండి. ఇలా వీడియోలో కాదు కానీ లైవ్లోనే చూడాలన్నమాట అలాంటి ప్రోగ్రామ్స్, అప్పుడే బాగుంటాయి. ఆ షో అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక షో ఉందన్నారు. సర్లే ఇది బాగుంది ఇంకా అదెంత బాగుంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అది కూడా ఏంటంటే ఇది ఒక ఫైటింగ్ షో, ఒక సెట్టింగ్ అయితే ఉంది, భారీ సెట్టింగ్. అక్కడ ఫైటింగ్ షో అయితే జరుగుతుంది, మనకి లైవ్లో చూపిస్తారు. సినిమాలో చూడండి కౌబాయ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫైటింగ్ అనమాట. పెద్ద భారీ సెట్టింగ్ అయితే ఉంది, అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నాము. అలాగే ఆ ఫైటింగ్లో వచ్చే తుపాకీ శబ్దాలు అవన్నీ కూడా మనకి లైవ్లో వస్తాయంట. ఇప్పుడు మీకు చెప్పాను కదా సెట్టింగ్ ఇదే, ఇక్కడ మనకి ఫైటింగ్ షో అనేది జరుగుతుంది, అది కూడా లైవ్లో. మేము అందరం వచ్చి స్టెప్ వైజ్ ఇక్కడ ఉన్నాయన్నమాట, డౌన్కి డౌన్కి అలాగా మేము ఒక్కొక్క స్టెప్ మీద అలా కూర్చున్నాము.
మేము వచ్చేసరికి ఫిల్ అయిపోయింది అనమాట. అసలు సెంటర్లో కూర్చుంటే ఇంకా బాగుండేది మనకి. మాకు ఇంకా ఈ సైడ్ దొరికింది, ఇక్కడ కూర్చున్నాము. అందరూ వచ్చాకైతే షో స్టార్ట్ చేస్తామన్నారు. ఈ షో అయితే మీకు ఈ వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే ఇప్పటికే టెన్ మినిట్స్ వచ్చింది దగ్గరగా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ షో మార్నింగ్ నుంచి అయితే చేయరు, ఓన్లీ త్రీకి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఆ Spirit of Ramoji film show ఉంది కదా, అది అయిన తర్వాత ఈ ఫైటింగ్ షో అయితే స్టార్ట్ అవుతుంది.